బాబు ఇంజిన్ అలాగే ఉంది ఒకసారి దిగు. ఒకసారి ఇంజిన్ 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 అంతా అలాగే. ఎక్కడి నుంచి వస్తుంది బండి? ఎక్కడి నుంచి వస్తుంది బండి? ఎక్కడ అమ్ముతున్నావు? ఎక్కడ దింపుతున్నారు గోవులు? ఇంకా ఆవులు అక్రమ రవాణా తప్పని తెలుసా? హిందువే కదా, మరి ఎందుకు ఎక్కావు బండి? అందరికీ నమస్కారం. నా పేరు గుమ్మడి చైతన్య, నేను బీజేపీ దెందులూరు అసెంబ్లీ ఇన్ఛార్జ్ని. ఈరోజు మనం అందరం దేవతగా కొలుచుకునే గోవులను అక్రమ అక్రమ రవాణా చేస్తున్నారు. గోవులన్నింటిలోనూ గోవిందుడు ఉంటాడు అని చెప్పి మనం కొలుచుకుంటూ ఉంటాం హిందువులందరం. అలాంటి గోవులను ఈరోజు ఎక్కడి నుంచో జగ్గయ్యపేట నుంచి అక్రమంగా రవాణా చేసి దగ్గర దగ్గర యాభై నుంచి అరవై గోవులను ఒకే కంటైనర్లో కుక్కి అట్లన్నిటికీ ఆక్సిజన్ తగలకుండా చాలా ఇబ్బంది పెడతా ఇక్కడ జంక్షన్కి అక్రమ రవాణా చేస్తున్నారు. ఎవరు ఏంటంటే డ్రైవర్ సరైన సమాధానం చెప్పట్లేదు. ఎక్కడి నుంచి వచ్చాడు, ఎటు వెళ్తున్నా ఏంటనేది ఇవాళ పోలీసులు అందరూ ఖచ్చితంగా గోవుల్ని గో గోశాలకు అప్పచెప్పి గోవులన్నింటినీ రక్షించి సరైన కేసు పెట్టి ఎవరైతే ఈ మన ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారో ట్రాన్స్పోర్టర్లని, అలాగే గోమాఫియా చేస్తున్న వాళ్ళందరినీ కఠినంగా శిక్షించాలని మేము భారతీయ జనతా పార్టీ తరఫున కోరుకుంటున్నాము. దీన్ని ఇలాంటి ఇలాంటి గో ట్రాన్స్పోర్ట్లు ఏదైతే ఆవులను ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారో రేపు దెందులూరు అసెంబ్లీలో కానీ మన ఏలూరు హైవేల మీద కానీ చాలా బళ్ళు తిరుగుతున్నాయని మాకు రకరకాల ఇన్ఫర్మేషన్లు ఉన్నాయి. వీటిని అన్నింటిని మేము తప్పకుండా అడ్డుకుంటాము. బీజేపీ జనసేన నాయకులు మేము అందరం కలిసే వాళ్ళు ఈ లారీని అడ్డుకోవడం జరిగింది. తప్పకుండా ఈ అక్రమదారులను శిక్షించాలని కోరుకుంటున్నాం.
భారత్ మాతాకి, గో మాతాకి.
జై జై.
అందరికీ నమస్తే అండి. ఈరోజు దెందులూరు జంగారెడ్డిగూడెం వెళ్ళే రూట్లో ఈ కంటైనర్లో తరలిస్తున్న అక్రమంగా తరలిస్తున్నటువంటి ఆవుల్ని ఆపడం జరిగింది. గతంలో కూడా ఇలా రెండు మూడు వాహనాలు ఆపడం జరిగింది. మనం దాన్ని పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళడం, మళ్ళీ వాటిని పలానా జంక్షన్ దగ్గరలో ఉన్న ఒక గోశాల తరలించడం, అక్కడికి వెళ్ళి మేము చెక్ చేస్తే మళ్ళీ అక్కడ ఆవులు లేవు. ఇలాగ మొత్తం దీనికి మూల కేంద్రమైన వ్యక్తుల్ని మనం కంపల్సరీ ఛేదించాలి. ఎవరైతే అధికారులు ఉన్నారో వీరందరూ కూడా ఈ మూలాలను ఎక్కడైతే ఉన్నాయో వాటిని పట్టుకోవాలని మీ మీడియా పూర్వకంగా అందరినీ కోరడం జరిగింది. కేంద్రంలో గో ఆధారిత వ్యవసాయం చేయాలని, సేంద్రియ వ్యవసాయం చేయాలని పైనుంచి మనకి మంచి మంచి ప్రోత్సాహకాలు ఉన్నాయి. కానీ కింద స్థాయిలోకి వచ్చేటప్పటికి గోవధలు ఎక్కువ జరుగుతున్నాయి, అక్రమ రవాణాలు జరుగుతున్నాయి. వీటిని అన్నింటిని కూడా ప్రతి ఒక్కరూ అడ్డుకోవాలి. వీటి మీద కఠినమైన చర్యలు ప్రభుత్వాల నుంచి కానీ అధికారుల నుంచి తీసుకోవాలని కోరుతూ ఇది ఈ వాహనాన్ని దెందులూరు యొక్క పోలీస్ స్టేషన్ దగ్గర తీసుకెళ్ళడం జరుగుతుంది. అధికారులు దీనిపైన వెంటనే చర్యలు తీసుకుని దీని యొక్క మూలంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా బయటికి లాగాలని కోరుకుంటున్నాం.
చిన్న
ఎవరి మీది?
వస్తున్నాను.
లోడింగ్ ఎక్కడి నుంచి
లోడింగ్ ఎక్కడైనా తెలియదు, జగ్గంపేట లోడింగ్ అయిందన్నారు. నేను ఎక్కమంటే ఇక్కడ కింద కింద ఎక్కాను.
ఎక్కడ ఎక్కావు నువ్వు?
జంక్షన్కి జంక్షన్కి అన్నారు.
ఎక్కావా?
జంక్షన్ కంటే దింపేసేద్దాం కదా, ఎక్కాం అంతే. ఖాళీగా ఉన్నాం కదా. కానీ
ఏమున్నాయి లోపల?
సార్ ఎడ్లు ఉన్నాయి సార్.
లోపల ఏమున్నాయి? ఆవులు అంటున్నారు.
ఆవులు ఎడ్లే సార్, ఎడ్లే సార్,
నీ ఎడ్లే. కంటైనర్లో తీసుకెళ్ళకూడదు.
ఎడ్లే సార్. అన్నీ అయితే మాత్రం లేదు, తిరిగి జగ్గంపేటలో చేశారు సార్.
ఎవరు లోడింగ్ చేసింది? ఎవరు?
మామూలుగా అక్కడ లోడింగ్గా ఉంటారు కదా సార్, వాళ్ళు చేశారు సార్. అది మీరు జంక్షన్ దింపమంటే వస్తుంది సార్. మరి ఇక్కడ ఎంత
ఎడ్లు కానీ లేకపోతే మూడు వాళ్ళని ఇట్లా తీసుకెళ్ళకూడదని తెలుసా మీకు? తెలియదా?
తెలిసి ఉంటే మేము ఇదే ఫస్ట్ గతంలో మేము ఇది సార్, ఇదే ఫస్ట్ సార్.
ఇదే ఫస్ట్ టైం కాదు, గతంలో కూడా ఉన్నారంట.
అడిగిన దానికి చెప్పు సమాధానం, నువ్వేం కొత్తగా ఏం చెప్పక్కర్లేదు.
నేను దీని డ్రైవర్గా వచ్చానండి అంతే.
కానీ
నీ పేరు?
నా పేరు రమణ అండి.
ఏమన్నాయి బండ్లు?
ఎడ్లు ఉన్నాయి, ఎడ్లు ఆ ఎడ్లేనండి.
ఎడ్లు ఆవులా? ఎక్కడి నుంచి వెళ్తున్నాయి?
జగ్గంపేట నుంచి జంక్షన్ బాబుగారు సంతకి వెళ్తాం. సంతకేనండి, సంతకే.
ఎవరు?
తీసుకెళ్ళకూడదు మరి. అలాగే.
ఈ మాకు వాళ్ళు ఇలా డ్యూటీ ఎక్కమంటే ఎక్కమంటే మాకు తెలియదు. ఇలాగ డబ్బులు ఇస్తామంటే
ఎవరు చెప్పింది? ఎవరు ఎవరు చెప్పారు?
ఎక్కుమండి. మాకు బాబు గారు వాళ్ళు చెప్పారండి. బాబు గారు వాళ్ళు ఇలాగా సంతకి ఇలా డ్యూటీలు ఉన్నాయంటే వేరే డ్రైవర్ చెప్తే ఎక్కాను. రాత్రి ఎక్కాను నేను జగ్గంపేటలో
ఎక్కడ ఎక్కావు? జగ్గంపేటలో ఎక్కావు. లోడింగ్ అక్కడ జరిగిందా? మీకు ఉంది సుమారు దీంట్లో
ఎక్కాను. ఇంట్లో తెలియదు, నేను రోడ్డు మీద ఎక్కానండి డ్యూటీ.
రోడ్డు మీద ఎక్కావా?
నేను ఆ డ్రైవర్ వచ్చి ఇలాగా ఆప్టింగ్ వెళ్ళాలంటే ఎక్కానండి.
ఎక్కించిన ఓనర్ పేరేంటి?
తెలియదండి, డ్రైవర్ ఎక్కించాడండి.
పోనీ ఎక్కడ దింపుతున్నావు బండి?
జంక్షన్ సంతలో బాబు గారు అండి.
ఎవరో పేరేంటి జంక్షన్లో? ఏ బాబు గారు?
బాబు గారు అని అన్నారండి, వేరే నేను తెలియదు
ఆయన డీలరా?
ఆయన నెంబర్ ఉందా? పోనీ ఆయన ఫోన్ నెంబర్ ఉందా?
అండి. ఫోన్ నెంబర్ లేదండి.
మరి ఎలా కన్ ఎలా కనెక్ట్ చేస్తారు మీరు?
ఇంకా మా కూలోళ్ళు ఉన్నారు కానీ ఆయన తెలుసు.
లోపల ఉన్నారు ఇంకా?
ఉన్నాడండి. అతను చూసుకో వాటిని చూసుకుంటే అతనండి. వాటిని చూసుకోవడానికి నీళ్ళు అయ్యి పెట్టి నేను డ్రైవర్.